Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. భువనగిరి మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. భువనగిరి మున్సిపల్ చైర్మన్గా పోచంశెట్టి వెంకటేశ్వర్లు ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్గా మాయా దశరథ ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశారు.
చిన్న వైర్ సార్, అది కేబుల్ కేబుల్.
ఓకే ఓకే కిరణ్ అన్న, కిరణ్ అన్న కొంచెం బ్యాక్ రా, మీరు ముందుకు రాండి.
Secret operation.
ప్రమోదన్న అటు సైడ్ ఉండి, అటు సైడ్ ఉండి. మీరు కౌన్సిలర్ అన్న నడవండి, మీరు నడవండి.
ఈడున్న వాళ్ళు మంచిగా నిమ్మలంగా ఉర్రు, ఆడ పోయిన వాళ్ళు లాస్ట్ మ్యానా?
మొత్తం మీద ఇది ఇట్లా అన్నావుగా.
శ్రీ వేణుగోపాల్ రెడ్డి. Note down the names. పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి అండి. ఇంకా.
ఇప్పుడు ఇతర పార్టీ పోటీలో
పదిహేడు పదిహేడు పద్దెనిమిది
భారతీయ జనతా పార్టీ తరఫున బొర్ర రాకేష్ అన్న గారిని ప్రతిపాదిస్తున్నారు.
పొల రాజేశం గారు పోటీలో ఉన్నారు. ఒకటో వార్డు కౌన్సిలర్ సుమా గారు వారిని, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ గారు సుమా గారు వారిని బలపరుస్తున్నారు.
పద్దెనిమిది మంది మొత్తం.
సభ్యుల సంఖ్య పదిహేడు. శెట్టి వెంకటస్వామి గారు మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోబడ్డారు.
నువ్వు అడ్డం రా అన్న, మళ్ళొకసారి.
Chairperson chairperson.
Sir sir అవునా సార్, అంతే అంతే అంతే. రైట్, ఒకటి. Okay okay sir, right. Smile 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 sir. Sir
media మిత్రులందరికీ ధన్యవాదాలు.
అదే ఎక్కడ రమ్మంటున్నారు అడుగుతూ మా వాళ్ళు.
Having been elected as chairperson of Bhuvanagiri Municipal Council do swear in the name of God sol- solemnly affirm that I will not directly or indirectly communicate or re- reveal to any person or per- persons any matter which shall be brought under my Consideration or shall become known to me as the presiding officer, except, expect, except as may be required for the due discharge of my duties. M L A గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా ఇరవై ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఒక మంచి అవకాశం ఇచ్చినావన్నా. నా జీవితం అంతా కూడా మీకు రుణపడి ఉంటా. మీ మీరు చెప్పిన మీ మీ కనుసన్నలలో మీరు ఎట్లయితే చెప్తారో దాన్ని ఖ- ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయే పోవడమే నా కర్తవ్యంగా భావించి నా జీవితం అంతా కూడా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటా అని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కౌన్సిల్ సభ్యులందరూ కూడా అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు. మనం అందరం కూడా ఈ భువనగిరి అభివృద్ధికి కలిసి ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
God of the simple in the name of the God, that solemnly object that will be not directly, indirectly communicate or to reveal to any person, persons, any matter which shall be brought under my cognition and shall become and know me as his president, proceeding officer, except as many registered of the due district my districts.